టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అశిలాన్నం వద్ద ప్రమాణం చేసిన ఘటనలో మొత్తం ఐదు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, కులమతాలకు మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్రసంగించారని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
వేల వేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని ఏటిలో నేను నమో వెంకటేశాయ.
సునీల్,
వేదమూర్తికి వేల వేల దండాలు.
ఇక టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అశిలాన్నం వద్ద ప్రమాణం చేసిన ఘటనలో మొత్తం ఐదు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, కులమతాలకు మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్రసంగించారని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రైట్ మనస, మొత్తం మీద టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నిన్న ఆ తిరుమలలో హల్చల్ చేశారు. ముఖ్యంగా ఆ శ్రీవారి ఆలయ సమీపంలో ఏదైతే కొలంలో మునిగి స్వామివారికి దండం పెట్టుకుని అక్కడ టెంకాయ కొట్టి సమర్పించి వెళ్తానని చెప్పేసి నిన్న పోలీసులకి ఒక విధంగా చెప్పి మళ్ళీ అక్కడ ప్రమాణం చేయడానికి ప్రయత్నించారని చెప్పేసి పోలీసులు అయితే ఐదు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ముఖ్యంగా ఈయన ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించి మా ఫ్యామిలీ, నేను ఏదైనా తప్పు చేసింటే మా ఫ్యామిలీ నాశనం అయిపోతాది అంటూ అతను అక్కడ ఒక్కసారిగా ఈ ప్రమాణం చేయడానికి ప్రయత్నించడంతో పోలీసులు అలర్ట్ అయి వెంటనే అతన్ని ఆ అక్కడి నుంచి తరలించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆయన కనీసం తిరుపతిలో ఆ అలిపిరి ప్రాంతాల్లో కూడా ఉండనీయకుండా ఇంటికి తరలించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ మొదట ఆ తిరుమలకి వస్తున్న సమయంలోనే పోలీసులు ఆయన ఆపిన పరిస్థితి. ఎందుకంటే ఆ తిరుమలలో ఎటువంటి ఆ ముఖ్యంగా అంటే తిరుమలలో ఎటువంటి ఆ నేరాన్ని కావచ్చు, మరోవైపు ఆ కర్పూర హారతులు ఇవ్వడం కానీ, ఎటువంటి ఆ ప్రమాణాలు చేయడం కానీ ఆ నిషిద్ధం, ఇటువంటివి చేయకూడదని చెప్పేసి పోలీసులు అయితే అక్కడ నిలిపిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఆయన మాత్రం నేను అటువంటివి ఏమీ చేయను, నేను కేవలం స్వామివారి కొలనులో మునిగి స్వామికి మొక్కు తీర్చుకొని వెళ్ళిపోతానని చెప్పి అక్కడ ఆ ప్రమాణం చేసేందుకు ప్రయత్నించడంతో ఒక్కసారిగా పోలీసులు అతనిపై అంటే మతాలను రెచ్చగొట్టే విధంగా ఆయన మాట్లాడడం, మరోవైపు టీడీపీ నాయకుల గురించి మాట్లాడడంపై ఒక్కసారిగా పోలీసులు అలర్ట్ అయ్యారు. అక్కడి నుంచి ఆయన తరలించి ఆయన పైన అయితే సుమారు ఐదు సెక్షన్లలో కేసు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా section one eighty nine, one ninety six, two twenty three, two ninety nine, six sixty two సెక్షన్ల ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లయితే ఇప్పటికే పోలీసులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అంటే గతంలో కూడా అంటే గత మూడు రోజులు కూడా చూసుకున్నట్లయితే ఆ టీడీపీకి సంబంధించి నాయకులని కావచ్చు, మరోవైపు గతంలో మేము నెయ్యికి సంబంధించి ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి ఆయన మీడియా మీడియా సమావేశాలు పెడుతూ ఇట్లా మాట్లాడుతుండడంతో ఆ పోలీసులు కూడా ఆయనపై కేసు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి ఇంకా ఆయన అరెస్ట్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అనే దానిపై వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. మరోవైపు టీడీపీ నాయకులు కూడా ఆ ఇటు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తప్పు చేసినటువంటి నాయకులు వాళ్ళు తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఆ ఏదేదో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఇటు శ్రీవారి ఆలయం వద్దకు వచ్చి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇకనైనా వీరు ఆ మానుకోవాలని చెప్పేసి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా సూచించారు. ముఖ్యంగా ఆ టీడీపీ నాయకులు కూడా ఇదే